జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 13వ అధ్యాయము, క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగయోగము, 7వ శ్లోకము. అమానిత్వం అదంభిత్వం అహింసా క్షాంతిరార్జవం ఆచార్యోపాసనం శౌచం స్థైర్యం ఆత్మవినిగ్రహః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, జీవుడు శరీరముతో చేరి ఉన్నప్పుడు ఆత్మజ్ఞానాన్ని పొందాలి అని అనుకున్నప్పుడు ఆ ఆత్మజ్ఞానమును పొందటము కోసమని అలవర్చుకోవలసినటువంటి గుణములను, స్వభావాలను చెబుతూ ఉన్నాను, విను అంటూ పరమాత్మ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. విద్య వలన, ధనం వలన, వంశం వలన గొప్పతనము ఉన్నా దాని వలన గర్వించకూడదు. అదొక స్వభావాన్ని అలవర్చుకోవాలి. ఇంకా ఇతరులు మనను కీర్తించటం కోసమని పై పైకి, అంటే లేనటువంటి లక్షణాలను, లేనటువంటి గుణాలను పై పైకి నటించకూడదు. ఇక మూడవది, మనస్సుతో కానీ వాక్కుతో కానీ చేతలతో కానీ ఇతరులను హింసించకూడదు. నాలుగవ గుణం, ఎవరైనా మనని హింసిస్తే వారిని ఏదైనా చేయాలి అనేటటువంటి ఉద్రేకాన్ని కలిగి ఉండకూడదు. ఐదవ గుణం, మనస్సులో ఏది మనము తలుస్తామో దానినే ఆచరించాలి. మనస్సులో ఒకటి, చేతలలో ఒకటి చూపించకూడదు. ఇక ఆరవ గుణం, మనకు జ్ఞానజన్మను ఇచ్చేటటువంటి వారు ఆచార్యులు.
ఆచార్యులను దైవములాగా సేవిస్తూ ఉండాలి. ఇక ఏడవ గుణం, శాస్త్రములో చెప్పినట్టుగా మన దేహాన్ని, మనస్సును, మాటను సక్రమంగా వినియోగించుకోవాలి, శుచిగా పెట్టుకోవాలి. ఆ రకంగా శాస్త్ర నియమం ప్రకారం ప్రవర్తిస్తూ ఉండాలి. దానినే శుచి అని అంటారు. అంటే సదాచార సంపత్తి కలిగి ఉండాలి. ఇక ఎనిమిదవ గుణం, ఆచార్యులు మనకు అనుగ్రహించినటువంటి ఉపదేశములను ఆచరించటంలో ఎన్ని ఆటంకాలు వచ్చినా చెలించకూడదు. అదొక గుణం. ఇక తొమ్మిదవ గుణం, మన జ్ఞానాన్ని, మన వివేకాన్ని పాడు చేసేటటువంటి విషయాల నుండి మనస్సును వెనక్కి తీసుకొని వచ్చి మనస్సును మన ఆధీనంలో పెట్టుకోవాలి, మనోనిగ్రహాన్ని కలిగి ఉండాలి. ఈ రకంగా శ్రీకృష్ణ భగవానుడు మనము అలవరుచుకోవలసినటువంటి స్వభావ విశేషాలను తెలియచేస్తూ ఉన్నాడు. ఆ శ్రీకృష్ణ భగవానుడి ఉపదేశాన్ని మనసారా స్మరిస్తూ పరమాత్మ చెబుతూ ఉన్నటువంటి గుణములను, స్వభావములను మనలో సంస్కరించుకునేటటువంటి ప్రయత్నము నిరంతరము కొనసాగిస్తూ పరమాత్మ పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం. అమానిత్వం అదంభిత్వం అహింసా క్షాంతిరార్జవం ఆచార్యోపాసనం శౌచం స్థైర్యం ఆత్మవినిగ్రహ.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది.
ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం.
నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 7వ స్కంధము సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుకయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, నారద మహర్షి ధర్మరాజుకు ప్రహ్లాద వృత్తాంతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ ధర్మజ, నారసింహస్వామి ప్రహ్లాదుడితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ ప్రహ్లాద, నువ్వు ఈ భౌతిక ప్రపంచంలోనే ఉండాలి. ఉండి ప్రారబ్ధ కర్మనంతటినీ అనుభవించు. ఆ తర్వాత కర్మ బంధాన్నంతటినీ తొలగించుకొని అప్పుడు నన్ను పొందుతావు. ఓ ప్రహ్లాద, యహ ఏతత్ కీర్తయేత్ మహ్యం త్వయా గీతం ఇదం నరః. నీ చరిత్రను, నా నారసింహ చరిత్రను ఎవరెవరు స్మరిస్తారో, నువ్వు నన్ను చేసినటువంటి స్తోత్రాన్ని ఎవరు పఠిస్తారో వారందరూ కూడా కర్మబంధాత్ ప్రముచ్యతే, కర్మబంధము నుండి విముక్తులవుతారు అంటూ శ్రీ నారసింహస్వామి వారు చేసినటువంటి అనుగ్రహ భాషణాన్ని విని ప్రహ్లాదుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ వరదా, ఓ నారసింహస్వామి, ఓ మహేశ్వర, వరం వరయ, ఒక వరం కోరుకుంటా, ఇస్తావా? హే భగవన్, నువ్వు అంతటా వ్యాపించిన వాడివి అని నా తండ్రికి తెలియదు. నువ్వు ఈ సకల సృష్టిని నియమించేటటువంటి వాడివి అని నా తండ్రికి తెలియదు. తెలియక తన అన్నను హిరణ్యాక్షుడిని నువ్వు చంపావని నీ మీద పగ పెంచుకున్నాడు. అది అజ్ఞానమే. అంతేకాకుండా నిన్నే నమ్ముకున్నటువంటి నన్ను హింసించాడు నా తండ్రి. అయితే భగవన్, మరణ సమయములో నా తండ్రి పైన నీ దృష్టి పడింది. ఆ నీ కృపాదృష్టి పడటము చేత, నీ కటాక్ష వీక్షణములు సోకినందువలన నా తండ్రి పవిత్రుడై సకల పాపముల నుండి విముక్తుడయ్యేటట్టుగా భగవన్ అనుగ్రహించవా. అదే నేను కోరుకునేటటువంటి వరం.
మా తండ్రి పాపాలన్నింటినీ క్షమించు. ఓ సర్వలోక గురు, నిన్ను దూషించి నా తండ్రి చేయకూడనటువంటి పాపమే చేశాడు, కానీ అతనిని క్షమించవా తండ్రి అంటూ ప్రహ్లాదుడు శ్రీ నారసింహస్వామి వారిని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 13వ అధ్యాయము 7వ శ్లోకము. అమానిత్వం అదంభిత్వం అహింసా క్షాంతిరార్జవం ఆచార్యోపాసనం శౌచం స్థైర్యం ఆత్మవినిగ్రహః. అమానిత్వం అదంభిత్వం అహింసా క్షాంతిరార్జవం ఆచార్యోపాసనం శౌచం స్థైర్యం ఆత్మవినిగ్రహః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.